Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే రెండు వేల ఇరవై మూడులో అనుకోని ఊహించని పరిణామాలు అన్నీ కూడా జరిగిపోయినాయి. ముఖ్యంగా జనరల్ ఎన్నికలు జరిగినాయి. నూతనంగా కొత్తగా ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ప్రభుత్వం లోపల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ఈ యొక్క కొత్త సంవత్సరం లోపల ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో అనేక విజయాలు మనం సాధించాలి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని మనము పెద్ద ఎత్తున ప్రజల్లో నిలబెట్టాలి, ఈ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతినే తినకుండా రాష్ట్ర ప్రతిష్టను కాపాడాలి, అందరికి కూడా ఈ సంవత్సరంలో అన్ని విజయాలు కలగాలని చెప్పి నా తరపున టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర శాఖ తరపున రాష్ట్ర కార్యదర్శిగా మీ నాగేందర్ గౌడ్గా అందరికీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అందరూ సుఖ సంతోషాలతోని, ఆయురారోగ్యాలతోని, ఐ- ఐశ్వర్యాలతోని అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం లోపల రాష్ట్ర అభివృద్ధి కూడా జరిగే తీరుగా, రాష్ట్రము అన్ని విధాల ముందుకొచ్చే తీరుగా అందరం కూడా కృషి చేస్తూ మరోసారి మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై Telangana.